Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల మీద చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి వాలంటీర్లు ఆపోజిట్ ఆపోజిట్ చేశారనమాట. మరి ఇప్పుడు చూసుకుంటే అదే వాలంటీర్ల కేసు మీద క్రిమినల్ కేసు అనేది నమోదు చేసింది కోర్టులో. ఇప్పుడు ఈ నెల ఇరవై ఐదున విచారణకి రమ్మని కూడా అడుగుతున్నారు. అసలు ఏం జరగబోతుంది అంటారు ఎలక్షన్స్ ముందు?
ఎప్పుడు కేసు అది?
జూన్లో,
జూన్ తొమ్మిదవ తారీఖు ఏలూరులో అన్నాడా?
అవును,
ఏమన్నాడు? ఏదో ఆయనకి ఏదో కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, హోంశాఖ సమాచారం బట్టి మాట్లాడుతున్నాను, ఇంతమంది మహిళలు మిస్ అయ్యారు, ఆ మహిళల మిస్సింగ్ వెనుక ఆ మహిళల గురించినటువంటి ఒంటరి మహిళలు, విడోసు వాళ్ళ సమాచారం బయటికి ఎలా వెళ్ళిందంటే ఈ సమాచార సేకరణ డాటా చౌర్యం ఎవరు వాలంటీర్ల ద్వారా ఒక ఏజెన్సీ ఏదో నానక్రామ్ గూడాలో ఉంది, దాని ద్వారా ఇవి బయటికి వెళ్ళాయి కాబట్టి ఆ మహిళలు అదృశ్యమయ్యారు. కేంద్ర ఇంటెలిజెన్స్ హోంశాఖ సమాచారం నాకు ఇచ్చారు అంటే ఈయన వెళ్ళి ఢిల్లీలో అమిత్ షాతో మాట్లాడిన సందర్భంలో తెలిసిన అంశాలను ఆయన మాట్లాడాడు. ఇప్పుడు కేసు ఎవరి మీద పెట్టారు?
పవన్ కళ్యాణ్.
ఎందుకు? పవన్ కళ్యాణ్ అది ఆయన ఇన్ఫర్మేషన్ కాదే. ఆయన ఏమని చెప్పాడు ఆ రోజు సభలో? కేంద్ర హోంశాఖ సమాచారం, కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం ఇది అని చెప్పాడు. నువ్వు కేసు పెడితే ఎవరి మీద పెట్టాలి? కేంద్ర ఇంటెలిజెన్స్ మీద పెట్టు.
కానీ వ్యాఖ్యలు చేసింది ఈయన కాబట్టి విచారణకు కూడా ఈయనే రమ్మని చెప్పారు.
ఈయనకి చెప్పింది వాళ్ళు కదా, నివేదిక ఆయనకి ఇచ్చింది వాళ్ళు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని నువ్వు కేసు పెట్టాలంటే ఆ సమాచారం పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి వచ్చిందన్నాడు? నాకు కేంద్ర హోంశాఖ నివేదిక నాకు తెలియజేసింది అని చెప్పాడు. మీరు పెట్టాలనుకుంటే కేసు పవన్ కళ్యాణ్ మీద కాదు పెట్టాల్సింది, కేంద్ర హోంశాఖ అమిత్ షా మీద పెట్టేస్తే పోవాలా కేసు? అమీ తుమి తేలిపోద్దాం అంటే నేరుగా అమిత్ షా మీద కేసు పెట్టలేక పవన్ కళ్యాణ్ భుజాల మీదుగా మీరు కేంద్ర ఇంటెలిజెన్స్కి గురిపెడుతున్నారా? అంత ధైర్యం ఉందా? అమిత్ షా మీద కేసు పెట్టే ధైర్యం లేదు కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ మీద కేసు పెడుతున్నారా? ఈ సమాచారం ఎవరిది? కేంద్ర ఇంటెలిజెన్స్ హోంశాఖ సమాచారాన్ని ఈయన తెలియజేశాడు. ఈయన వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి కలిసినప్పుడు అక్కడ చిట్చాట్లోనో ఏదో వచ్చింది. ఒకవేళ మీరు కేసు పెట్టేటట్టయితే ఏమండి పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడాడు ఈ సభలో, ఇది వీడియో, ఇది మీకు పంపిస్తున్నాం, ఇది మీ సమాచారం అవునా కాదా అని నిర్ధారించుకోవాలి. వాళ్ళకి నోటీస్ పంపాలి. ఎవరికి? కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖకి, హోమ్ మినిస్ట్రీకి, అమిత్ షాకి నోటీస్ పంపిస్తే పోయే. జగన్మోహన్ రెడ్డి నోటీస్ ఎందుకు పంపాలి అమిత్ షాకి? అమిత్ షా పేరు చెబితే తడుసుద్దా?
డైపర్స్ పార్టీ ఏదో అన్నాడు బొండా ఉమామహేశ్వరరావు. అట్లా కాదు కదా. ఇది జరిగింది ఎప్పుడు పని? జూన్లోనా? నువ్వే చెప్తున్నావు జూన్లో ఏలూరులో మాట్లాడింది. ఇది ఏ నెల?
ఇది ఫిబ్రవరి.
ఏ ఇప్పుడు దాకా ఏం బీకారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య అదే భాష వాడుతున్నాడు, పీకుతా ఏం బీకారు ఏం బీకారు. వాళ్ళ చెల్లి కూడా అదే భాష మాట్లాడుతుంది. అంటే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు అదే డైలాగ్ చెప్పాలా? ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఏం పీకారు అని అడుగుతాడా పవన్? అంటే చేసేదానికి ఒక అర్థం ఉండాలి, చేసే పనికి ఒక ఇది ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. ముప్పై ఐదు వేల మంది మహిళల అదృశ్యం, అది వాస్తవమే అని చెప్పి కేంద్ర హోంశాఖే సమాధానం చెప్పింది. ఇక్కడ పార్లమెంట్లో చెప్పిన సమాధానం. ఇప్పుడు మహిళల అదృశ్యం ఆ ఫిగర్ కరెక్టా కాదా? కరెక్టే. కరెక్ట్ అయినప్పుడు అదే చెప్పాడు అతను. మీకు పార్లమెంట్లో ఇచ్చిన సమాచారమే కదా. పదిహేను వేల మంది మళ్ళీ తిరిగి వచ్చారన్నారు, ఇరవై వేల మంది మిస్సింగ్ కదా. ఆ మిస్సింగ్ ఎందుకు జరిగింది? దాని వెనుక కారణాలేంటి? వాళ్ళు మిస్ అవ్వడానికి దోహదపడ్డ పరిస్థితులు ఏంటి? వాళ్ళ డేటా ఎక్కడికి వెళ్ళింది? దీనిపైన దర్యాప్తు జరపండి. విచారణ దానిపైన జరపాలి. దేనిపైన? నేరం ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ నేరం యొక్క బాధితులు ఎవరు, అక్కడ జరపాలి. కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అతను విమర్శ చేస్తే ఆ విమర్శకి మీరు సరిదిద్దుకోవాలి. ఇప్పుడు ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది కదా ఇప్పుడు జరిగి కూడా, జూన్లో జరిగిందంటే ఇప్పటి వరకు మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి మీరు చెప్పాలి కదా. ఇన్నేళ్లలో మేము ఇంతమందిని కాపాడాం, ఇంతమంది మహిళలకు మేము రక్షణ కల్పించాం, ఇది మా ప్రోగ్రెస్ షీట్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సంవత్సరాల వారీగా ఎంతమంది మహిళలు అదృశ్యమయ్యారు, ఎంతమందిని వీళ్ళు కాపాడారు, ట్రేస్ చేశారు, ఆ మహిళలను అదృశ్యం చేయడం వెనుక అరాచక శక్తులను ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఇలాంటిది కనుక ఒక టేబుల్ శ్వేతపత్రం రూపంలో ఇస్తే అది పవన్ కళ్యాణ్కి దిమ్మ తిరిగే దెబ్బ అవుతుంది. అంతేగాని ఈ కేసు పెడితే ఏమవుద్ది? రేపు ఆయన వస్తాడు, ఎన్నో తారీఖు ఇరవై ఐదు రమ్మన్నారా, చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వస్తాడు, మీకు కావాల్సిన సమాచారం ఇస్తాడు, సరిపోతుంది. ఇది కాదు కదా. ఇప్పుడు ఎంతమంది పైన ఎన్ని కేసులు పెట్టారు? జనసేన పైన ఎందుకింత అణిచివేత ప్రశ్నిస్తున్నారన? ఇప్పటంలో యాభై రెండు ఇళ్ళు కూల్చేశారు. ఎందుకు కూల్చారు? ఏంటి వాళ్ళు చేసిన తప్పు? ఇప్పటంలో జనసేన ప్లీనరీకి యాభై రెండు ఎకరాలు భూమి ఇచ్చారు, కార్ పార్కింగు, స్టేజీ, వీటన్నిటికీ. ఆ రైతులు పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళకి ఇష్టం, అభిమానులు, పంట పోయినా పర్వాలేదని భూములు ఇచ్చారు. యాభై రెండు ఎకరాలు ఇచ్చారు కదా అని చెప్పి యాభై రెండు ఇళ్ళు కూలగొట్టేస్తారా? లెవెల్ అయిపోయిందా అంటే మీ శాడిజం సాటిస్ఫై అయినట్ట? అతను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగాడు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్ దిగితే అక్కడ రోజా వెళ్ళటానికి ఎయిర్పోర్ట్కు వెళ్తోంది. మన మినిస్టర్ రోజా ఆమె అక్కడ ఉన్నటువంటి జన సైనికులు పవన్ కళ్యాణ్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని చూసి పిచ్చి పిచ్చిగా సంజ్ఞలేవో చేసింది, వాళ్ళ ఇంకా రెచ్చగొట్టింది. మరి అందరూ ఏదో ఒక రకంగా ఆవేశపరులు ఉంటారు కదా, ఎవడో ఒక రాయేసి ఉంటాడు. ఏమంటే గందరగోళం చేసేసి ఎయిర్పోర్ట్ అంతా యుద్ధ వాతావరణం నెలకొల్పేసి పవన్ కళ్యాణ్ని బయటికి రానియకుండా నిర్బంధించి గందరగోళం చేశారు విశాఖపట్నం ఆ రోజంతా.
అవునవును.
ఆయన అసలు హోటల్కి వెళ్తే ఆ హోటల్కి వెళ్ళే దారిలో సిపి, ఆ commissioner of police, deputy commissioner దారిలో ఆయన కోసం రోడ్డు పొడవుతా ఉన్న అభిమానులను ఉద్దేశించి చెయ్యి కూడా ఊపనీయకుండా ఆ చెయ్యి లాగేశాడు కారులో. ఎవరాయన? అతను ఒక సెలబ్రిటీ, ప్రజాదరణ పొందిన నటుడు. ఇదా పోలీస్ ప్రవర్తన? హోటల్కి వెళ్ళిన తర్వాత హోటల్ నుంచి బయటికి రానిలేదు మూడు రోజులు. ఇప్పుడు ఎందుకు జనసేన మీద ఇంత వివక్షత?
ఇప్పుడు జనసేన మీదనే కాదు, ఎలక్షన్స్ ముందు ఒకప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద చంద్రబాబు నాయుడు గారి మీద కేసు, ఇప్పుడు వచ్చేసి వాలంటీర్ల వ్యవస్థ కోసం పవన్ కళ్యాణ్ గారి మీద కేసు. ఏంటి భయపడుతున్నారంటారా?
అంటే యాభై మూడు రోజులు చంద్రబాబుని జైల్లో పెట్టారు. చంద్రబాబు అసలు గెలుస్తాడని అనుకోవాలా, తెలుగుదేశం అసలు గెలుస్తుందని అనుకోవాలా? వీళ్ళు ఆయన జైల్లో పెట్టంగానే ఇప్పుడు తెలుగుదేశం స్వీప్ చేస్తుంది. ఏది సింపతి వెల్లు ఎత్తేసి, మరి అంత పెద్ద నాయకుడు అన్నేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినాడు, ఆయన అన్ని ఉద్యోగాలు తెచ్చాడు, అవి కట్టాడు, ఈ కట్టాడు. అప్పుడు దాకా మనకు తెలియదు ఆయన అవన్నీ కట్టాడన్న సంగతి కూడా. ఈయన పుణ్యం ఆయన ఆయన జైల్లో వేసేసరికి చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ అంతా కథలు కథలుగా నువ్వు చూసావు, మనం చదివాము. ఏది ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్లో కట్టింది ఆయనే, ఇంకెక్కడో ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది ఆయనే, హైటెక్ సిటీ కట్టింది ఆయనే, ఉద్యోగాలన్నీ ఇన్ని ఇచ్చాడు. దేశ విదేశాల్లో డెబ్బై దేశాల్లో అంట అందరూ చంద్రబాబు కోసం ధర్నాలు, ఆందోళనలు. హైదరాబాద్లో కూడా మనం చూసాం కదా. అంటే ఏంటి, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలే తెలుగుదేశం జనసేనకి వరాలు అవుతున్నాయి. ఇప్పుడు ఈ కేసు పెట్టావు పవన్ కళ్యాణ్, ఏం జరుగుద్ది? ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ ఒక ఇరవై సీట్లు గెలుస్తాడు అనుకుంటున్నాం, రేపు నలభై సీట్లు గెలుస్తాడు అనమాట. అంటే తెలుగుదేశం జనసేనని గెలిపించేదాకా నిద్రపోయేటట్లు లేడు జగన్మోహన్ రెడ్డి.
యా సార్, మరి చూడాలి ఎవరు గెలుస్తారు, ఈ కోర్టుల కేసు ఎంతవరకు వెళ్తుంది, ఎలక్షన్లు కూడా దగ్గరలోనే ఉన్నాయి. Thank you so much sir.
నమస్తే.